కాంతి మా కనుల నిండా.
ఎగురెగురవే ఎర్ర జెండా, విప్లవోజ్వల కాంతి మన కనుల నిండా.
ఎగురెగురవే ఎర్ర జెండా, విప్లవోజ్వల కాంతి మా కనుల నిండా.
సాకిరే పేదలు
నెత్తుర్లు చిందించి
నెత్తుర్లు చిందించి
పెంచిరే యోధులు,
నెత్తుర్లు చిందించి పెంచిరే యోధులు,
నెత్తుర్లు చిందించి
పెంచిరే యోధులు. ఎగురెగురవే ఎర్ర జెండా, ఎర్ర జెండలు కాంతి మా కనుల నిండా. ఎగురెగురవే ఎర్ర జెండా, విప్లవోజ్వల కాంతి మా కనుల నిండా.
కష్ట జీవుల వెలుగు, కష్ట జీవుల నెలవు,
కష్ట జీవుల వెలుగు, కష్ట జీవుల నెలవు,
కష్ట జీవుల గెలుపు నీలోని ఎరుపు.
కష్ట జీవుల కలవారి గుండెల్లో రేపనే వెలవు, కలవారి గుండెల్లో రేపనే వెలపు,
కలవారి గుండెల్లో రేపనే వెలవు.
ఎగురెగురవే ఎర్ర జెండా, విప్లవోజ్వల కాంతి మా కనుల నిండా. ఎగురెగురవే ఎర్ర జెండా, విప్లవోజ్వల కాంతి మా కనుల నిండా.
ప్రజల పోరాటాలు అపజయం మెరుగక,
ప్రజల పోరాటాలు అపజయం మెరుగక,
వ్యవసాయ విప్లవం నిండుగా పండగ,
వ్యవసాయ విప్లవం నిండుగా పండగ,
రైతాంగ పోరాట
రైతాంగ పోరాట
మార్గాల నిండుగా,
రైతాంగ పోరాట మార్గాల నిండుగా. ఎర్ర జెండా, విప్లవోజ్వల కాంతి మా కనుల నిండా.
మృతులైన వీరుల స్వప్నాల జెండా,
మృతులైన వీరుల స్వప్నాల జెండా,
పోరాట యోధుల ఆయుధం జెండా,
పోరాట యోధుల ఆయుధం జెండా,
ప్రజల ప్రాణంలోని
ప్రజల ప్రాణంలోని ప్రాణమే జెండా, ప్రజల ప్రాణంలోని ప్రాణమే జెండా. ఎగురెగురవే ఎర్ర జెండా, విప్లవోజ్వల కాంతి మా కనుల నిండా ఎగురెగురవే ఎర్ర జెండా విప్లవోజ్వల.
నా పేరు వి గోపాలరావు, ఏఐటీసీ పట్టణ అధ్యక్షుడిని. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే ఉత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా రామచంద్రపురం పట్టణంలో ఉన్నటువంటి వివిధ ప్రజా సంఘాల యొక్క ఆఫీసుల వద్ద, వాళ్ళ యొక్క ఫ్యాక్టరీల వద్ద పతాకావిష్కరణలు జరిగాయి. అందులో భాగంగానే రామచంద్రపురం మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తరఫున ఇక్కడ వివిధ కార్మిక సంఘాలతో కలిపి వచ్చి ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఈ పతాకావిష్కరణని బండి సత్యనారాయణ గారు, అధ్యక్షుడైన బండి సత్యనారాయణ గారు, అలాగే రిటైర్ అయినటువంటి కార్మికులు వడ్డాది రాజు గారి చేత పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా కానీ లేకపోతే దేశవ్యాప్తంగా కానీ చూసినట్లయితే కార్మికులకి భద్రత లేకుండా పోయింది. ఇవాళ భద్రత అనేటువంటిది ప్రతి సంస్థలోనూ ప్రతి ఒక్క వాటిలోనూ భద్రత అనేది ముఖ్యం. మన కుటుంబాన్ని ఏ రకంగా భద్రత కాపాడుకుంటామో ఆ రకమైనటువంటి భద్రతని ఈ ప్రభుత్వాలు చేయాల్సి ఉంది. కానీ ఆ భద్రతను లేకుండా ఇవాళ ప్రతి రంగంలోనూ కూడా కాంట్రాక్ట్ కార్మికుల వ్యవస్థను ప్రవేశపెట్టి ఆ కాంట్రాక్ట్ కార్మికుల చేత సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా, అది కూడా సుప్రీంకోర్టు కూడా ఒక నొక్కి వక్కాణించింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. ఈ ప్రభుత్వం ఏర్పరిచినటువంటి సుప్రీంకోర్టే ఆ రకమైన తీర్పుని ఈ ప్రభుత్వం మీద ఇస్తే ఇప్పటికీ కూడా ఈ ప్రభుత్వాలు వాళ్ళకి చెవులకి ఏమీ వినిపించినట్టుగా లేకుండా పాటించట్లేదు. అలాంటి సందర్భంలో భద్రత లేని భద్రత అనేది లేదు. కాంట్రాక్ట్ కార్మికుల వ్యవస్థను ప్రవేశపెట్టడం, తర్వాత ఆణిముత్యాలు లాంటి నవరత్నాలుగా ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడం, ప్రైవేటీకరణ స్థానంలో తీసుకొచ్చి కాంట్రాక్ట్ కార్మికులు ప్రవేశపెట్టడం, ఆ కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఇవాళ కొత్త కొత్త మార్పులు వస్తున్నాయి. ఇంకాను ఆరు గంటలకి నాలుగు నాలుగు వేలు ఇచ్చి, లేకపోతే ఎనిమిది గంటలకి ఆరు వేలు ఇచ్చి ఇలాంటి పనిచేసేటువంటి కొత్త కొత్త మార్గాలు వెతుకుతూ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నాశనం చేసేటువంటి ప్రభు నాశనం చేసే క్రమంలో ఇవాళ మనం ఈ కార్మిక రంగం కొట్టుమిట్లాడుతోంది. అలాంటి కార్మిక రంగానికి ఇదివరకైతే ఏ రకంగా పోరాటాలు చేసి సాధించుకున్నారో ఆ సాధించుకున్న హక్కుల్ని మళ్ళీ కాపాడుకోవడానికి పోరాటాలు చేసినటువంటి పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని చెప్తని ఈ సందర్భంగా నేను పట్టణ ఏజెన్సీగా కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అందులో భాగంగా కార్మికులందరూ మరింత ఐక్యంగా ఉండి వారి సమస్యలను సాధించుకోవడంలో ముందుంటారని, అలాగే ఈ ప్రభుత్వాలను కూడా దింపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కార్మికుల మీద చెప్తూ నేను ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరెవరు ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ కార్యక్రమంలో పట్టణ సీనియర్ కమ్యూనిస్ట్ నాయకులు, అలాగే ట్రేడ్ యూనియన్ అయినటువంటి డాక్టర్ సి స్టాలిన్ గారు, అధ్యక్షునిగా నేను వి గోపాలరావు, అలాగే పెద్దిరెడ్డి రాము, అలాగే గొర్రెపర్తి రాజు, అలాగే వడ్డాది వడ్డాది రాజు, అలాగే మాతర్రావు, తర్వాత బీర్ ఫ్యాక్టరీ నుంచి ఏమో సూరిబాబు, అలాగే బండి సత్యనారాయణ, అలాగే ఇంకా ఇతర కార్మికుల నుంచి ఏఐటిసి తరఫున మిగిలిన కార్మిక సంఘాల్లో ఉన్న కార్మికులందరూ కూడా ఈ కార్యక్రమాలని జయప్రదం చేయడానికి ముందుకు వచ్చారు. ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని మేము ఈ రోజుని ఈ రామచంద్రపురం పట్టణంలో తలపెట్టడం జరిగింది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా!
ఏకం కండు, ఏకం కండు.